బ్రేకింగ్ న్యూస్ ఏపీలో రాజకీయాల పోరు. ప్రస్తుతం మరి నారా చంద్రబాబు నాయుడు గారు, సీఎం జగన్ గారు ప్రజల్లో సభలు పెడుతూ మరి నెక్స్ట్ సీఎం ఎవరు అన్నది కూడా మరి సెన్సేషనల్గా మారుతుంది. ప్రస్తుతం నెక్స్ట్ రాబోయే సీఎం మళ్ళీ మన సీఎం జగనే అంటూ కూడా మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేశారట వైఎస్ విజయమ్మ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. మరి మన నెక్స్ట్ సీఎం మళ్ళీ సీఎం జగన్ గారే వస్తారా అంటూ కూడా షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. అదే నిజమైతే అంతకంటే సంతోషం ఇంకేముంది అంటూ కూడా మరికొందరు చెప్పుకొస్తున్నారు. మరి ఇప్పుడు మన సీఎం జగన్ గారు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి వస్తూ మరి ఒకరిపై ఒకరు విమర్శలు కురిపించుకుంటున్నారు. ఈ తరుణంలోనే వైఎస్ విజయమ్మ గారు కూడా చలించి మళ్ళీ నెక్స్ట్ సీఎం మన సీఎం జగన్ గారే వస్తారు అంటూ కూడా మరి షాకింగ్ కామెంట్స్ చేశారట. మరి ఈ విషయం కనుక నిజమైతే ఎంతో సంతోషం అంటూ కూడా అభిమానులు సైతం వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు. సీఎం జగన్ గారు ప్రస్తుతం ప్రజల్లోకి బస్సు యాత్ర పేరుపై వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. రీసెంట్గా సీఎం జగన్పై మరి గుర్తు తెలియని వ్యక్తులు రాళ్ల దాడి చేసిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. మరి దీని వెనుక కూడా ఎవరి హస్తం ఉందో నాకు బాగా తెలుసు అంటూ కూడా షాకింగ్ కామెంట్స్ చేశారట వైఎస్ విజయమ్మ గారు.